దేవుని వాక్యం ఏం చెప్తోంది అని అంటే, యేసుక్రీస్తు వారి దగ్గరికి జనులు గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారంట. ఆమేన్ చెప్దాం గట్టిగా. కారణం ఏంటనంటే ఆయన అద్భుతాలు చేసే దేవుడు. హల్లెలూయా. కారణం ఏంటంటే ఆయన సూచక క్రియలు చేసే దేవుడు. ఆమేన్. కారణం ఏంటనంటే ఆయన దయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నాడు. ఆమేన్. ఆయన అప్పటికే చాలామంది ఈ భూమి మీద ఏ నరుడు బాగు చేయలేనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారిని, ఆ వ్యాధులన్నిటికీ ఎన్ని మందులు వాడినా తగ్గని రోగులంతా యేసుని వెంబడిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ ఏమవుతుంది అని అంటే, వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎందుకు వచ్చారు అని అంటే, జనులు గుంపు కూడగా చూచి, జాగ్రత్తగా వింటున్నారా? గుంపు కూడగా యేసు ప్రభు చూచాడంట. అందుకనే బైబిల్లో మాట ఉంటుంది, తన కృప కొరకు తన కొరకు ఎవరైతే కనిపెడతారో వాళ్ళకు దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆమేన్.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం S T B C college ground, railway station దగ్గర, కర్నూలు. పూర్వదినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసం ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితాల్లో నూతన ఉజ్జీవమును, ఒక ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాస్టర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గారులచే శక్తివంతమైన స్తుతి ఆరాధన, నిర్వహించబడును. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలో కుటుంబాలతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. కర్నూలులో ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ మహా ప్రార్థనలలో తప్పక పాల్గొనండి. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. నడికుడిలో మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, మార్కెట్ యార్డు దగ్గర, నడికుడి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో ఏప్రిల్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. గుంటూరులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
వీరు అమలాపురం దగ్గర ఉన్నటువంటి ఎస్ యానం అనేటువంటి ఊరు నుండి జనవరిలో ఇరవై ఆరవ తేదీన జరిగినటువంటి పరిశుద్ధాత్మాభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు కాకినాడకు రావడం జరిగింది. కారణం, ఈయన యొక్క కుడి చెయ్యి అప్పుడు పనిచేసేది కాదు, ఓ లాగేస్తూ ఉండేది. దానితో కనీసం ఏ పని చేయలేని పరిస్థితి, గ్లాసు మంచినీళ్ళు కూడా పట్టుకుని మోసేటువంటి పరిస్థితి కాదు, చెయ్యి సహకరించేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కాకినాడలో జరుగుతున్నటువంటి అంజూర పండుగలో పాల్గొని దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి వారిచ్చినటువంటి ప్రార్థించి ఇచ్చిన అంజూరపు పండును భుజించిన తర్వాత ఈ రోజున ఆ చెయ్యి యథాస్థితికి వచ్చేసింది. చురుకైన ఆరోగ్యంతో ఉన్నారు. ఒకసారి చెయ్యి పైకెత్తి చూపించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.